రాజేంద్రన్న ఏం అడిగినావు? నువ్వేం అడిగినావు చెప్పు. బతికి మన చేతులు పట్టుకున్నావా? నా పిల్లలు అనాథలు అవుతారన్న. అంకుల్ చూడుండ్రి, నా పిల్లలు ఎవరో చేతిలో పెట్టిండన్నా, నాకెవరున్నారే
అంకుల్ లాస్ట్ మీతోనే మాట్లాడిండు అంకుల్.
నీ చేతులు పట్టుకున్నాడు కాదే, నీ చేతులు ముద్దు పెట్టుకున్నాడు కాదే, నీ దండం పెడితే నన్ను బతికి అన్నాడు కాదే, అన్న నువ్వు ఎందరినో బతికించిన నీ రెక్కలు పట్టుకున్నాడు కాదే, నువ్వు ఉద్యమకారుని అన్నాడే, నీ మీద శోభ కొట్లాడుతుంది అన్నాడు. శోభ కొట్లాడుతుంది నీ మీద, నీ మీద కొట్లాడే హక్కు ఉన్నదే శోభకు, శోభకు కొట్లాడే హక్కు ఉన్నదే. శోభ నేను లేని శోభ నేను చూడనే అన్నాడే. నువ్వు శోభ కోసం అన్నా నన్ను బతికి ఏ నాకు ట్రీట్మెంటే అన్నాడే. ఎందుకే రాజేంద్ర అన్న ఎందుకు ఇట్లా చేసిండే? అయ్యో నువ్వు నన్ను బాగున్నావని అడగకపోయేదే. గలన్న బాగున్నాడు అమ్మా, గలన్న బాగున్నాడు అమ్మా, గలన్న తింటాండా అమ్మా, గలన్న తింటాండా అమ్మా. మొన్న రాజేంద్ర అన్న లే, రాజేంద్ర అన్నతో నమస్తే పెట్టావా సారు? నువ్వు చేతులు కన్నా పట్టుకోకే అన్న. నా కొడుకు, నా కొడుకు, నా బిడ్డ, నా అల్లుడే మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టిండే. పెళ్ళ ఎన్ని రోజులు అవుతుంది వాళ్ళకు, వాళ్ళకి ఏం తెలియదు సమాజంలో. అన్నా అన్నా గాలన్న లేని వ్యవస్థ నాకు ఉన్నదా ఆమె రాజేంద్రన్న? గాలన్న నా వ్యవస్థ కాదే రాజేంద్రన్న. అన్నా వీడికి ఎందుకు తీసుకొచ్చిన తెలుసానే, పల్లె పోదాం పల్లె పోదాం కరీంనగర్లో ఉందామని నేనన్ననే. కరీంనగర్ డిశ్చార్జ్ అయిపోదామంటే పల్లె వాళ్ళ అన్నల పిలుచుకొని చెప్పిండే, పల్లె పల్లె అన్నడే. రెండు రోజులు గోసపడ్డాడు వాళ్ళ అన్నలు. సరే తమ్మి పల్లెకే పోదాం రా, నువ్వు రంజి పెట్టుకోకు, టెన్షన్ పడకరా తమ్మి అన్నాడే. ఆయన మాట ప్రకారమే ఆయన ఊరుకు తీసుకొచ్చిండే, ఆయన ఊరుకు తీసుకొచ్చిండే. మాకు వసతులు ముఖ్యం కాదే
ఆఖరి ఊపిరి నా చెల్లి పోయింది అంకుల్. ఇగో ఈ కన్ను, ఈ కంట్లోకి వెళ్ళి ఊపిరి తీసిండు అంకుల్, చెప్పిండు.
అన్నా. నా బిడ్డ చేతిలో పోయింది, ఒకటే పక్క చూసిండే. రెండు రోజులు ఒకటే పక్కకు నా బిడ్డ చేయి పట్టుకొని వదలలేదే.
ధైర్యం అంతా మా డాడీ అంకుల్ నాకు.
నా బిడ్డ చేయి గట్టిగా పట్టుకున్నాడే, నా బిడ్డ చేయి పట్టుకొని పానం విడిచిగా చేయి విడిచిపెట్టిండే. దివ్య పోయిందంటేనే వీళ్ళందరూ చెప్పిన, అలా డాడీ పోయిండు ఆమె పోతుంది అని చెప్పిన. విడిచిపెట్టిపోయి రూమ్లో ఏడ్చింది నా బిడ్డ. సచ్చేదాకా దివ్యను చూసుకుంటున్నాడే అనుకుంటా దివ్యనే చూసిండే. ఓ నా రెక్కొదలలేదే బిడ్డను, రెక్కొదలలేదే. ఎందుకే కాల నన్ను ఇట్లా చేసినావు? రాజేంద్రన్నతో మాట్లాడు, కొట్లాడవా రాజేంద్రన్నతో? ఇక్కడ రాజేంద్ర లే సారు లే, పోదాంపా హుజురాబాద్ పోదాంపా. ఎన్నికల ప్రచారానికి ఒక్కదాన్ని పంపించినావు, రాజేంద్రన్న గెలవాలి, రాజేంద్రన్న ఓడిపోవడం అంటే రాష్ట్రం ఓడిపోవడం అన్నావు. బిడ్డ పెళ్లి పెట్టుకున్నాం కాలన్న మనం, పర్వాలేదు కార్లు నేను ఇచ్చుకత్తా, కానీ రాజేంద్రన్న మనకు ముఖ్యం, ఉద్యమకారుడు.